ఏమండి, ఏం మంత్రం వేసావో గానీ అంటున్నారండి మా వాళ్ళందరూను.
ఎవరి గురించి?
నా గురించే.
ఎవరి మీద వేసావేంటి ఇంతకీ ఆ మంత్రం?
మీ మీదే, ఇంకెవరి మీద వేస్తారు మంత్రం? అయినా ఎవరి మీద వేస్తే ఎవరు ఊరుకుంటారు చెప్పండి.
ఇంతకీ ఏం మంత్రం వేసావుట నా మీద?
అదేనండి, మొగుడిని కంగు కట్టుకు తిరుగుతున్న వశీకరణ మంత్రంట.
ఓహో, వాళ్ళకి అలా అనిపించిందా?
అయితే మీకెలా అనిపించిందో?
నాకు కొన్నాళ్ల పాటు నేను అనవసర విషయాల్ని అవసర విషయాలుగా ఆలోచించేసి తెగ మథన పడిపోయేవాడిని. దానివల్ల మనస్తాపం తప్ప, బుర్రలో వేవరింగ్ తప్ప మరేమీ మిగలలేదు నాకు. ప్రస్తుతం ఏ విషయాన్ని నేను సీరియస్గా తీసుకోవట్లేదు. ఫాలో the master అంటే నువ్వు, ఫేస్ the devil అంటే పని, ఫైనల్లీ ఫినిష్ the game అంటే ఆ పనిని పూర్తి చేసి విజయాన్ని సాధించటం. నా జీవితం అనే ఆటను నీ ద్వారా గెలవాలనుకుంటున్నాను. అందులో భాగమే నీకు నేను కనిపించటం, వాళ్ళకి అలా అనిపించటం.
ఏమోనండి, వాళ్ళు అలా అంటుంటే నాకు ఏదోలా అనిపించిందండి.
ఏదోలా అనిపించటం దేనికి? గర్వంగా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి కానీ.
ఏమోనండి, ఏం గర్వమో, మొగుణ్ణి అనాకారిగా చుట్టూ తిప్పుకుంటూ అంటుంటే నాకు ఎంత బాధగా ఉంటుందండి. అయినా మీకు నేను ఎంత మర్యాద ఇస్తానండి.
అవునవును, అది తెలిసే చుట్టూ ఉన్నవాళ్ళు సంబరపడిపోతున్నారు నీ పట్ల, జాలి పడుతున్నారు నా పట్ల.
అదేంటండి మళ్ళీ అలా అంటారు?
మొగుళ్ళలో నీ మొగుడు వేరయ్యా అని 10 మంది పొగుడుతుంటే నీకెలా ఉందో తెలియదు కానీ
తెలియదు కానీ
నాకు మాత్రం ఆనందం, బ్రహ్మానందం.
ఆనందం బ్రహ్మానందం అంటూ ఏడుపోటు మొహం పెట్టారేటండి?
నవ్వినా ఏడ్చినా కన్నీళ్ళే వస్తాయని ఆ మనసుకి యాత్రయ్యా ఓ పాటలో అన్నట్టుగా ఏమిటో నా మొహం ఏమిటో కానీ ఏ ఎక్స్ప్రెషన్కైనా సరే ఈ భావనే ఉంటుంది. ఏడుపుకొట్టు మొహంలాగే కనిపిస్తుంది. పైగా ఈ మధ్య మరీ మారిపోయింది, కళాకాంతులు లేకుండా.
కారణం ఏంటంటారు?
కర్ణుడి చావుకి 1.25 లక్ష కారణాలు అన్నట్టు నా ఈ మార్పుకి ఒక కారణం అని ఇంతమెత్తగా చెప్పలేనయ్యా.
కానీ ఒక్కటి ఒక్కటి మచ్చుగా చెప్పండి.
తప్పదా?
చెప్పండి, అడుగుతున్నాను కదా.
మానవ జీవితంలో పెళ్ళి అనేది ఓ ప్రధాన ఘట్టం. ఆ ఘట్టం ముగిశాక వైవాహిక జీవితం మొదలయ్యాక ఏడుపులు, పెడబొబ్బలు, అనుమానాలు, అవమానాలు, ఒకళ్ళనొకళ్ళు ఆడిపోసుకోవడాలు, వాళ్ళ వైపు వాళ్ళ గురించి వీళ్ళ వైపు వాళ్ళు మాట్లాడాలు, వీళ్ళ వైపు వాళ్ళ గురించి వాళ్ళ వైపు ఎత్తిపొడుపులు, ఇవన్నీ ఉంటాయి. వాటన్నిటినీ దాటుకుని సంసారం అనే భవసాగరాన్ని ఈదాలి అంటే ఎవరో ఒకరు త్యాగం చేయాలి. ఆ త్యాగాన్ని భర్తగా నేను కనుక చేస్తే త్యాగమూర్తిని అవుతాను. మామూలుగా మనిషి త్యాగిగా యోగిగా మారాలంటే చాలా కష్టం. మన బోటిగాళ్ళకి మరీ జరగని పని. అదే పెళ్ళయ్యాక మొగాడు మొగుడు ఈ త్యాగిగా యోగిగా మారడం చాలా ఈజీ. కథ చెప్పేటప్పుడు చిన్నపిల్లలు ఊ కొట్టినట్టు నేను నువ్వు చెప్పేటువంటి ప్రతిదాన్ని ఊ కొడుతూ విన్నాననుకో, అసలు సమస్య ఏముందయ్యా? దాన్ని కిట్టని వాళ్ళు, మన మీద అసూయపడేవాళ్ళు, ఈర్ష్య చెందేవాళ్ళు నానా రకాలుగా అనుకుంటే మాత్రం నాకేంటయ్యా నష్టం? చెప్పు. నన్ను పనికిరాని వాడిని ముద్ర వేసినా, నీ చుట్టూ తిరుగుతున్నానే బొంగరంలా అనుకున్నా నాకేం పర్లేదయ్యా, నాకేమి నష్టం లేదు. ఓ విషయం చెప్పు, ఆ చేదైనా ఈ చేదైనా నా పెళ్ళామే అంటే నువ్వే, పక్కోడి పెళ్ళాం కాదుగా. అందుకే వాళ్ళు ఏమన్నా పట్టించుకోను, చలించను, ఫీల్ అవ్వను. ఆ మాటకు వస్తే నువ్వు కూడా ఫీల్ అవ్వకు, చలించకు, కోప్పడకు, చింతించకు. ఇంకో నువ్వు కూడా నా మాట విని ఎవరైనా చిచ్చి అంటే అయినా నిన్ను ఎందుకంటారులే, <laughs> నువ్వేమీ ఫీల్ అవ్వకు. వాళ్ళెవ్వరూ మన బాధల్లో పాలు పంచుకోరయ్యా. కానీ మనల్ని మాత్రం, మన అన్యోన్య దాంపత్యాన్ని మాత్రం చూసి అసూయ చెంది గుచ్చుతారు. పిన్నులతో గుచ్చి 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 కాకి టిట్టి టిట్టి చచ్చిపోయిన ఎలకను పొడిచినట్టు పొడుస్తారు. మనం ఏం పట్టించుకోకూడదు.
ఏమోనండి, మీరు నాకు ఎంత చెప్పినా ఏదోలా ఉందండి.
ఏదోలాగే ఉంటుందయ్యా. ఆ మాటకు వస్తే నాకు మాత్రం లేదా ఏదో ఏదో అది ఏమేమో ఏమో అయినది అని నా పెళ్ళైన దగ్గర నుంచి నాకు అనిపిస్తుంది. నేను ఎప్పుడైనా ఎప్పుడైనా నీ దగ్గర ఈ మాట చెప్పానా?
ఇంకా నువ్వే దారిలో వెళ్తున్నావో ఆ దారిలోనే వెళ్ళు, రూట్ మార్చకు, దారి తప్పిపోగలవు.
అంతేనంటారా?
అంతే.
సరే కానీ మర్చిపోయాను, ముందు ఆ తిండి ఆపి వాషింగ్ మిషన్లో బట్టలు పిండి ఆరేయండి. ఆ పని అయిపోయాక గదులన్నీ శుభ్రంగా తుడవండి. తర్వాత తడిగుడ్డ పెడుదురు కానీ. ఏమండోయ్, మీరు పని చేసేటప్పుడు వీధి తలుపు వేసుకుని చెయ్యండి పని. ఎవరన్నా చూస్తే బాగోదు, నన్నాడు పోసుకుంటారు.
ఎవరో అనుకునేదేంటి, జీవితం ఆల్రెడీ సంకనాకపోయాక.
ఏదో ఒకట్లండి.
కల ఇదని బ్రతుకిదని తెలియదులే, బ్రతుకింతేనులే ఇంతేనులే. కల ఇదని నిజమిదని తెలియదులే, బ్రతుకింతేనులే ఇంతేనులే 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 బ్రతుకింతేనులే.